Mohanavani Telugu podcast శ్రోతలకు మహాశివరాత్రి శుభాకాంక్షలు. శ్రీ కనకధారా స్తోత్రం యొక్క ప్రాశస్త్యం. ఒకసారి జగద్గురువులైన శ్రీ శంకరాచార్యుల వారు భిక్షాటన చేస్తూ ఒక ఇంటి ముందు ఆగారు. ఆ ఇంటి ఇల్లాలు కడు పేదరాలు. స్వామివారికి నమస్కరించుకుంది. ఆయనకు ఏదైనా భిక్ష వేయాలని తపనతో ఇల్లంతా గాలించింది. కానీ భిక్ష వేయడానికి ఇంట్లో ఏమీ కనిపించలేదు. ఆమె వెతకగా వెతకగా ఒక్క ఉసిరికాయ తప్ప ఆమెకు ఏమీ ఇంట్లో కనిపించడం లేదు. తన పేదరికానికి చాలా సిగ్గుపడుతుంది. కానీ తనకున్న ఆ ఒక్క ఉసిరికాయను కడు భక్తితో శ్రీ శంకరాచార్యుల వారికి భిక్షగా సమర్పించింది. శ్రీ శంకరాచార్యుల వారు ఆమె పేదరికానికి కారణం గత జన్మ దోషం వల్ల అని దివ్య దృష్టితో తెలుసుకున్నారు. శ్రీ మహాలక్ష్మిని ఆ పేదరాలని కరుణించమని దివ్యమైన స్తోత్రంతో ప్రార్థిస్తారు. శంకరాచార్యుల వారికి కడు భక్తితో ఆమె ఉసిరికాయను భిక్షగా వేయగానే ఆమె గత జన్మదోషం తొలగిపోయింది. లక్ష్మీదేవి బంగారు ఉసిరికాయలు కురిపించి ఆమె పేదరికాన్ని తొలగించింది. శ్రీ శంకరాచార్యుల వారు శ్రీ మహాలక్ష్మిని ఆ రోజు పఠించిన స్తోత్రం చాలా మహిమ కలది. ఆ స్తోత్రం కనకధారాస్తవంగా చాలా ప్రాశస్త్యం పొందింది.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.